Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ అక్షర ఫ్యాషన్స్ నుంచి మన గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ పదిహేను అండి. ఈరోజు వీడియోలో daily wear saris, fancy saris, catalogue saris, mash mellow saris, digital saris, మనకి డోలా మీద పట్టు జెరీ బార్డర్స్, డోలా మీద మనకి వచ్చేసరికి జెరీ బార్డర్స్, అలానే మనకి డిజిటల్స్, ఇలా మనకి మంచి మంచి సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వింటే రియల్లీ మీరైతే ఆశ్చర్యపోయి అవాకైపోతారు. అటువంటి స్టన్నింగ్ ప్రైజెస్ ఈరోజు వీడియో అయితే ఇవ్వబోతున్నాం. విత్ మీరు వచ్చేసరికి సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇదైతే గమనించండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే తీసుకెళ్ళిపోతాను. అండ్ షాప్ అడ్రస్ ఇంకొకసారి మెన్షన్ చేస్తున్నానండి. గుంటూరు Akshara fashions and city market, shop number పదిహేను అండి. ఫోన్ నెంబర్ అయితే మీకు double nine zero double eight four double eight nine five scroll అవుతూ ఉంటుంది. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి. చాలా లో ప్రైజెస్లో మీకు సారీస్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో మనం ఇంట్రో అంతా చూసాం కదండి. అక్షర ఫ్యాషన్స్ నుంచి ఈరోజు మన వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ అనమాట. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మంచి హెవీ షైనింగ్ షిఫాను విత్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్. బార్డర్ మీద వచ్చేసరికి మనకి మంచి లైన్స్ అనమాట. అలానే మనకి కింద బార్డర్ మీద కూడా ఇలా సిల్వర్ లైన్స్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి టూ కలర్ కాంబినేషన్ లో ఎవ్రీ సారీ ఉంటుంది. కింద మనకి ఏదైతే బార్డర్ కలర్ ఉంటుందో ఆ కలర్ తో మనకి టజిల్స్ అనమాట. కృష్ణ బ్లూ కలర్ విత్ మనకి ఎల్లో షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి సంపంగి విత్ మనకి లావెండర్, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కలర్, అలానే ఎల్లో విత్ మనకి వచ్చేసరికి వంకాయ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి ఈ ఎల్లోకి ఈ ఎల్లోకి తేడా ఉంది. ఇది వచ్చేసరికి గడప yellow with bottle green and చామంతి గ్రీన్ కలర్ వచ్చేసరికి నిండు లావెండర్ అండ్ మనకి pink with navy blue and చిలక పచ్చ కలర్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. So one of the sari open pick అయితే ఇద్దామండి. షాప్ నెంబర్ పదిహేను మన గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి, అక్షర ఫ్యాషన్స్. అండ్ ఇప్పుడు మీకు సారీ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం అనమాట. బ్లౌజా?
బ్లౌజ్ ఇది
ఓకే ఓకే అండి. పళ్ళు ఎలా వస్తుంది? శారీ అనేది మీకు కంప్లీట్గా ఓపెన్ అయితే ఇస్తున్నాం మనము. బ్లౌజ్ చూసాము. అండ్ పళ్ళు అనేది మనకి రన్నింగ్ వచ్చేసేసి టాజిల్స్ అయితే సపరేట్గా వస్తాయి. ఓకే ఓకే ఎంత పడుతుందండి?
టూ సెవెంటీ ఫైవ్.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందన్నమాట. అండ్ మీకు నచ్చిన కలర్ ఏదైనా బై చేసుకోవచ్చు. సూపర్ చార్ట్ అండి. జస్ట్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. వచ్చేసరికి మనకి బాక్స్ ఐటము కవర్ ప్యాకింగ్ కూడా ఉంటుందండి. అదైతే గమనించండి. ఇదిగోండి మనకి వచ్చేసరికి రంగూన్ బ్రాండెడ్ లో అనమాట, విత్ బ్లౌజ్ అండ్ మనకి exclusive fancy saris just two seventy five rupees only అండి. లెనిన్ లో బ్యూటిఫుల్ డాన్సింగ్ డాల్ అండి. ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారు. రియల్లీ రియల్లీ సూపర్ సారీ అనమాట. అండ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీకి కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ వచ్చేసి బార్డర్ మీద అంతా కూడా మనకి లెనిన్ లైన్స్ విత్ మనకి కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి డాన్సింగ్ డాల్ డిజైన్. సారీ మొత్తం మనకి వచ్చరికి మంచి లెనిన్ ఫీల్లో మనకి సాఫ్ట్ లైన్స్ అయితే ఇచ్చారనమాట జెరీ జెరీ ప్యాటర్న్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, మనకి మంచి మ్యాంగో బుటాస్ అయితే వచ్చేసినాయి. Really nice. And మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ ద్రాక్ష కలరు అండ్ మనకి bottle green colour combination border, అలానే మనకి బ్యూటిఫుల్ వంకాయ కలరు విత్ మనకి వచ్చరికి ఎల్లో కలర్ బార్డర్ అనమాట. అలానే డార్క్ మెరూన్ రెడ్ కలర్ కి మనకి వచ్చరికి మంచి రామా గ్రీన్ కలర్ బార్డర్, అలానే మనకి పింక్ విత్ మనకి నావీ బ్లూ షేడ్, అలానే బాటిల్ గ్రీన్ కలర్ కి ఏమో red colour and navy blue colour కి వచ్చరికి పింక్, ఎల్లో విత్ మనకి బ్లూ. ఒక ప్యాటర్న్ ఓపెన్ పిక్ అయితే ఇద్దామండి. Really nice, dancing doll all over ఉంది. అయితే పళ్ళు ఎలా ఉందో చూద్దాము. సో ఇప్పుడైతే మనం డిజైన్ అయితే ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాము పళ్ళు అండ్ బ్లౌజ్ చూడటం కోసం అనమాట. సో పళ్ళు అనేది చూద్దాము.
ఒక్క నిమిషం.
ఇది మనకి బ్లౌజా?
బ్లౌజ్ ఇది,
పళ్ళు ఇలా వస్తుందా?
పళ్ళు ఇది.
ఓకే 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 పోచంపల్లి పళ్ళు వచ్చింది. ఎంతండి ప్రైస్?
Two double nine.
కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ సారీ అంతా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు. కేవలం టూ డబల్ నైన్ అండి. రియల్లీ నైస్ సారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కిందంతా కూడా డాన్సింగ్ డాల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. పైనంతా కూడా మనకి మంచి మ్యాంగో బుట్ట అయితే వచ్చింది. కలర్ చార్ట్ కూడా బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్
జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వీడియోలో మన సెకండ్ కలెక్షన్ మ్యాష్మెల్లోలో మ్యాష్మెల్లో విత్ మనకు వచ్చరికి హెవీ ఫాయిల్ అయితే మనకి బార్డర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి ఇదైతే మనకి డిజిటల్ ఫ్లవర్ అండ్ మనకి డిజిటల్ ఫ్లవర్ చుట్టూ మళ్ళీ మనకి ఫాయిల్ బార్డర్ అయితే ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి హెవీ ప్యూర్ మ్యాష్మెల్లో అయితే వచ్చిందనమాట. విత్ మనకి వీటిలో కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ వైన్ కలరు అండ్ మనకి గ్రీన్ షేడు, అలానే మనకి బ్లాక్ షేడు, అలానే మనకి వచ్చరికి డార్క్ మెహందీ గ్రీను, అలానే మనకి ద్రాక్ష కలరు విత్ నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి lavender pink and navy blue colour. ఒకసారి ఓపెన్ చేద్దామండి. షాప్ నెంబర్ పదిహేను అండి, సిటీ మార్కెట్ గుంటూరు. అండ్ మనకి షాప్ పేరు వచ్చేసరికి Akshara fashions. And one of the pattern మీ ముందు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం అనమాట. పళ్ళునా?
పళ్ళు వస్తుంది,
పళ్ళు కూడా మనకి పెద్ద పళ్ళు వచ్చింది.
పెద్ద పళ్ళు వస్తుంది.
అవును, పెద్ద పళ్ళు వచ్చింది. ఓకే, కంటిన్యూ మనకి ఇలా డిజైను. ఓకే అండి. సారీ ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్ అనేది కంటిన్యూ అయిపోయింది. కట్టు చెంగు దగ్గర నుంచి మొత్తం ఉందన్నమాట. కట్టు కట్టు చెంగు దగ్గర నుంచి మొత్తం ఉంది.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఓకే, ఫాయిల్ అయితే వచ్చిందనమాట. ఎంత పడుతుందండి?
three forty nine.
Three forty nine rupees అయితే పడుతుంది. ఒకసారి కలర్స్ చూద్దాం మళ్ళీ. Wine, mehndi green and black colour and green colour, ద్రాక్ష red, pink, purple, bottle green. Just మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
వచ్చేసరికి ప్యూర్ డోలాలో డిజిటల్స్, అది కూడా మనకి వచ్చరికి మంచి fancy digitals with pastel colours అనమాట. సో చూస్తున్నారు కదా, మంచి పేస్టల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ షేడ్స్ అనమాట. అండ్ మనకి light grey shade, brick colour, అలానే మనకి వచ్చరికి యాష్ కలర్ విత్ మనకి జెరీ బార్డర్ అయితే వచ్చింది. ప్యూర్ డోలా మెటీరియల్ అండి. ప్యూర్ డోలా మీద మనకి వచ్చరికి ఫ్యాన్సీ డిజిటల్స్ అనమాట. సారీస్ అయితే చాలా బాగున్నాయి. గ్రీన్ షేడ్, అలానే మనకి యాష్ కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. చాలా అంటే చాలా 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 లేటెస్ట్ డిజైన్స్ అండి. బ్యూటిఫుల్. అండ్ మనకు వచ్చే కలర్స్ కూడా one two three four five six seven eight nine ten eleven twelve thirteen and fourteen sari కూడా ఉందండి. అది కూడా మనం అయితే ఇప్పుడు ఓపెన్ పిక్ చేసి మరీ చూద్దాము. చాలా బాగున్నాయి శారీస్ కలర్స్ అయితే మాత్రం. విత్ మనకి టాజిల్స్ కానీ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా అయితే ఉందన్నమాట. And one of the sari open pick ఇద్దామండి. ప్యూర్ డోలా మీద మనకి డిజిటల్స్.
ఇది బ్లౌజ్, పళ్ళు అండి.
ఓకే, పళ్ళు విత్ మనకి వచ్చరికి ఇదిగోండి జెరీ వీవింగ్, జెరీ బార్డర్ అనమాట. ఓకే
బ్లౌజ్ అది
ఓకే, సారీ అంతా నైస్ అండి. ఎంతండి ప్రైస్?
మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా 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 రీజనబుల్ ప్రైస్. ఇంకోసారి కూడా చూద్దామండి ఓపెన్ పిక్. ఓకే అండి. షాప్ నెంబర్ పదిహేను అక్షర ఫ్యాషన్స్. నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను షాప్ నెంబర్ అనేది. ప్యూర్ డోలా డిజిటల్స్. వావ్,
పళ్ళు,
సారీ అంతా కూడా. ఓకే, బ్లౌజా?
బ్లౌజ్ ఇది.
వెరీ నైస్ అండి. చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ అయితే మాత్రం. Just three fifty rupees only అండి. ఓకే, రిమైనింగ్ కలర్ చార్ట్ అంతా ఒక్క లుక్ అయితే వేయండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా మనకి box item and catalogue collection అనమాట. అండ్ జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. అండ్ మనకి వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ జార్జెట్స్ అనమాట. ప్యూర్ జార్జెట్ మీద మనకి వచ్చేసరికి జెరీ లైన్స్ విత్ మనకంతా కూడా మనకి పికాక్ డిజైన్, ఆఫ్ అంతా కూడా షుబురి ప్యాటర్న్స్ తో మంచి డిజైనర్ వేర్ ఆర్ట్ అయితే వచ్చింది. అక్కడక్కడ కూడా మనకంతా కూడా స్ప్రే డిజైన్ లాగా వచ్చేసి మనకి ఇలా పీకాక్స్ అయితే వచ్చినాయి అనమాట. సారీ ఆల్ ఓవర్ పై నుంచి కింద వరకు మీరు ఒకసారి చూడండి, మొత్తం స్టోన్ వచ్చింది. విత్ కలర్స్ చూసాక one of the pattern open pick అడుగుదాము, ఎందుకంటే మనకు కూడా ఇది కొత్త డిజైన్ అనమాట.
బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి ఇంక్ బ్లూ షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, తర్వాత వచ్చేసరికి మనకి brown colour combination and next one lavender, అలానే నెక్స్ట్ వచ్చేసరికి నెమలిపించం బ్లూ అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి ఆర్మీ గ్రీన్ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి thick navy blue colour and ఉల్లి పొట్టు కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక ప్యాటర్న్ అయితే ఓపెన్ పిక్ అయితే చేద్దామండి. బాగుంది సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకటైతే మనం ఓపెన్ పిక్ తీసుకుందాము, ఎందుకంటే కొత్త డిజైన్, నేను కూడా ఇప్పుడు దాకా ఎప్పుడు షేర్ చేయలేదు మన ఛానల్లో అయితే మాత్రం. వావ్,
పళ్ళు అండి.
బా సూపర్ ఉంది పళ్ళు. ఆల్ ఓవర్ స్టోన్ వచ్చింది, మొత్తం అంతా కూడా స్టోన్ వచ్చిందండి. త్రీ సెవెంటీ ఫైవ్ చాలా బాగుందండి రీజనబుల్గా. పికాక్స్ కూడా మనకి నిండు పీకాక్స్ అయితే వచ్చినాయి అనమాట. ఓకే,
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చింది,
నెమళ్ళు వస్తాయి బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ మీద వస్తే పీకాక్స్ వచ్చినాయి. రియల్లీ నైస్, సూపర్గా ఉంది. షాప్ నెంబర్ పదిహేను, గుంటూరు city market, Akshara fashions. Colours designs అన్ని చూపించాను. ఆల్ ఓవర్ స్టోన్ అయితే వచ్చింది పళ్ళు అంతా కూడా. అండ్ కుచ్చుల పాటు వరకు మళ్ళీ స్టోన్ అనేది కంటిన్యూ అయిపోయింది. డిజైన్ కూడా చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యూర్ ప్యూర్ మనకి డిజిటల్స్ అనమాట. మంచి డిజిటల్ వీవింగ్ విత్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ లో మనకి pure zari border and sari అంతా కూడా సిల్వర్ లైన్ కాకుండా గోల్డ్ జెరీ లైన్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి ప్యూర్ జెరీ లైన్ అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. బ్యూటిఫుల్ షేడెడ్స్ అనమాట. మధ్యలో బార్డర్ ప్యాటర్న్ దగ్గర వచ్చేసరికి డార్క్ కలర్ వచ్చింది, పైన అయితే లైట్ కలర్ వచ్చింది. అదే లైట్ కలర్ మీకు బార్డర్ అయితే వచ్చిందనమాట. దమయంతి బ్లూ కలర్ కి వచ్చేసరికి very dark peacock green colour, అలానే మనకి మెంతి కలర్ కి వచ్చేసరికి బ్రౌన్ షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి డార్క్ లావెండర్ పింక్ వచ్చేసరికి బచ్చల పండు షేడు, బ్యూటిఫుల్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మ్యాంగో ఆరెంజ్ కలర్ అనమాట. అలానే గ్రే విత్ మనకి నవీ బ్లూ కలర్, అలానే లావెండర్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ షేడ్ అండి. వన్ ఆఫ్ the pattern అయితే ఓపెన్ పిక్ చూద్దామండి. ఈ సారీ చూద్దామా? సో పళ్ళు
పళ్ళు,
పళ్ళు పెద్ద పళ్ళు వచ్చింది. ఓకే, బ్లౌజ్ కూడా తిప్పుదామా?
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చింది. సారీ నెట్ అండి అండి. గుంటూరు సిటీ మార్కెట్ అక్షర ఫ్యాషన్స్ అండి, షాప్ నెంబర్ పదిహేను. అండ్ మనకి ప్రైస్ ఎంత పడుతుందండి?
Three seventy five.
Three seventy five rupees only. Really nice price అండి, నైస్ నైస్ ప్రైస్ అసలు. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ మ్యాష్మెల్లో. ఇది మనకి వచ్చేసరికి మంచిగా కంప్లీట్గా అంటే ఏంటంటే క్యాటలాగ్ కలెక్షన్ అనమాట. పది రకాల different different variation of saris, పది రకాల డిజైన్స్, పది రకాల కాంబినేషన్స్, పది రకాల కలర్స్ అనమాట. చూస్తున్నారు కదా, వేటికి వేటికి మనకైతే ఒక్కటానికి ఒకదానికి రిలేషన్ అయితే ఉండదు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అనమాట. అండ్ మనం ఇస్తున్న ప్రైస్ ఇవన్నీ కూడా బయట మనకి నాలుగు వందల పది రూపాయల అండ్ జస్ట్ మనకి నాలుగు వందల పది రూపాయలు మాత్రమే.
నాలుగు వందల పది పెట్టండి.
అండ్ బ్యూటిఫుల్ మ్యాష్ మెల్లలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. One of the pattern open pick చూద్దామండి, ఒక రెండు చూద్దాము.
ప్యూర్ మ్యాష్ మెల్లోలో, ప్యూర్ మ్యాష్ మెల్లోలో అండి. ప్యూర్ జెరీ బార్డర్స్ బయట చాలా హెవీ కాస్ట్ అయితే ఉన్నాయి. జస్ట్ ఫోర్ టెన్, బయట ఫైవ్ ఫిఫ్టీ, అసలు ఎక్కడా తక్కువ లేదండి. బ్లౌజా?
ఇది బ్లౌజు బ్లౌజ్
ఓకే, బ్లౌజు, సారీ,
పళ్ళు
పళ్ళు. ఓకే, కేవలం ఫోర్ టెన్ రూపీస్ ఓన్లీ అండి. ఇంకోటి కూడా ఓపెన్ చేద్దామా? ఇది కూడా ఓపెన్ చేద్దామండి. సో కలర్స్ చూద్దామండి. ఎల్లో, గ్రీను, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ అండ్ మనకి వైలెట్, అలానే మనకి వచ్చేసరికి సీ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీను, ద్రాక్ష విత్ బ్లూ కలర్, చిలక పచ్చ అండ్ మనకి గ్రీన్ షేడ్ అనమాట. అలానే మనకి గ్రే అంటే లావెండర్కి వచ్చేసరికి dark royal blue, cream colour, yellow with మనకి బ్లూ, నావీ బ్లూ విత్ మనకి పింక్ అండి. అండ్ ఇంకో ప్యాటర్న్ కూడా మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. ఓకే, ప్యూర్ మ్యాష్ మెల్లో just four ten rupees only అండి. ఓకే, బ్లౌజ్
బ్లౌజ్ టూ ఫోల్డ్ ఉంది.
ఆహా, టూ ఫోల్డ్ మీద ఉందా? Okay, just four ten only. Nice అండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్స్ అండి. ప్యూర్ జార్జెట్స్ మీద మనకి బార్డర్ అనేది షిబోరి బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసేసి బార్డర్ మీద అంతా కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. లక్నో థ్రెడ్ వర్క్ అయితే బార్డర్ మీద అంతా ఇచ్చేసారు. బ్లౌజ్ మీద కూడా మనకి అక్కడక్కడ కూడా ఇలా మనకి సీక్వెన్స్, ఇలా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. షిబోరి ప్యాటర్న్ మనకి బ్లౌజ్ అనమాట. మంచి కలర్స్ అండి. మనకి వచ్చరికి అంటే ఎల్లో విత్ మనకి సీ బ్లూ, నెక్స్ట్ వన్ వచ్చరికి కనకాంబరం విత్ మనకి వచ్చరికి ఎమరాళ్ళ పచ్చ, అలానే చిలక పచ్చ విత్ మనకి వచ్చరికి pink colour combination, orange with మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి బ్లూ విత్ ఎల్లో, అలానే మనకి గ్రే విత్ కనకాంబరం షేడ్. ఒక ప్యాటర్న్ ఓపెన్ పిక్ ఇద్దామండి.
బ్లౌజ్ విడిగానే ఉందిగా, ఇద్దామంటారా?
ఓకే అండి. టాజిల్స్ ఒక లైన్ లాగా తీద్దాము. ఎంతండి price?
Four fifty.
Four fifty rupees only.
Pure georgette మీద thread work.
Pure border అంతా ఎక్కడ చూసినా మీకు థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది ఎవ్రీ లైన్కి. ఓకే, బ్లౌజ్ అనేది దీని మీద పెడదాం. నాలుగు వందల యాభై రూపాయలు. నైస్. ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ కోటా అండి. హై ఫ్యాన్సీ జెరీ కోటా, షైన్ అవుతూ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ మనకి కాటన్ ఫీల్ అయితే కాదు, పట్టు ఫీల్లో కోటా అనమాట. విత్ మనకంతా కూడా గద్వాల్ బార్డర్ వస్తుంది చిన్నది. కిందంతా కూడా మనకి సాటిన్ పట్టా బార్డర్ అయితే వస్తుంది. పెద్ద సాటిన్ పట్టా బార్డర్ ఒక ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుందండి ఆల్మోస్ట్ ఈ బార్డర్ అయితే మాత్రం. అండ్ ఇక్కడ మీకు వచ్చరికి సిక్స్ కలర్స్ అయితే చూపిస్తున్నాము.
Four double అలా.
Six six different different colours అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. గ్రే కలర్ విత్ మనకి వచ్చరికి బచ్చల పండు షేడ్ అండి. విత్ మనకి వచ్చరికి డార్క్, వెరీ డార్క్, మనకి మంచి డార్క్ మస్టర్డ్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి ఆర్మీ షేడ్ అనమాట. అలానే వెరీ డార్క్ మనకి వచ్చరికి బచ్చల పండు షేడ్ కూడా మనకి సపోటా కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది మనకి వచ్చరికి మంచి వంకాయ కలర్కి వచ్చరికి రామా గ్రీన్ కలరు. అలానే మనకి బ్లూ విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్. ఒక ప్యాటర్న్ ఓపెన్ పిక్ ఇద్దామండి. ఓకే, లైట్ వెయిట్ కంప్లీట్గా.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది మనకి పళ్ళు అనమాట. ఓకే, శారీ అంతా కూడా. ఓకే,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది బాగా. ఎంత పడుతుందండి?
Four double nine.
Four double nine only. Really super అండి. సో వీడియోలో మనకి సింగిల్ కలర్ ఎన్ని పీసెస్ కావాలని అవైలబిలిటీలో ఉంటుంది. బ్యూటిఫుల్ లావెండర్ అనమాట, ప్యూర్ జార్జెట్ విత్ మనకి డార్క్ కలరు అండ్ చాలా చాలా మెత్తటి జార్జెట్ అయితే వస్తుంది. విత్ మనకి ఫోర్ సైడ్స్ మనకంతా కూడా మంచి కట్ బార్డర్తో లేస్ అయితే వస్తుంది అనమాట. విత్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద మళ్ళీ కట్ బార్డర్ స్టైల్లో మనకి బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ అంతా కూడా మనకి వీవింగ్ అయితే వస్తుంది. సారీ ప్యాటర్న్ అయితే ఇలా అనమాట. రియల్లీ నైస్ అండి. ఒక ఫోటో తీద్దామండి. ఇవి మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా మనమైతే ఇస్తాము. జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. సారీ ప్యాటర్న్ అయితే ఇది. Just three double nine only. కేవలం కేవలం త్రీ డబల్ నైన్ ఓన్లీ అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఫ్యాన్సీలు అనమాట. ఫ్యాన్సీ విత్ మనకంతా కూడా జరీ బుటాలు అయితే వచ్చింది. మొత్తం అంతా కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకి చాలా కలర్స్ అయితే ఈ సెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. అండ్ మంచి కాజు కలర్ అండి. మొత్తం సారీ అంతా కూడా మనకి బుటా అయితే వచ్చింది. మంచి కాజు కలర్ సారీ మొత్తం బుటా వచ్చింది. పైన కింద మనకి డిజిటల్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful Lux green colour combination. తర్వాత వచ్చేసరికి మంచి మనకి పింక్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. తర్వాత వచ్చేసరికి మనకి మంచి గ్రీన్ షేడ్, అలానే మనకి purple colour combination. So next one వచ్చేసరికి sea green, sea blue, ocean blue. తర్వాత వచ్చేసరికి మనకి లైట్ పిస్తా షేడ్. ప్రతి ఒక్కటి మళ్ళీ మనకి బార్డర్స్ అయితే మన వంగపూ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. మనకి ప్రతి దాని మీద బోర్డర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ అండి. వీటిలో ఒక టూ శారీస్ తీద్దామండి. తీయండి. City market Akshara fashions shop number పదిహేను.
పళ్ళు పళ్ళు
లైట్ వెయిట్ ఫ్యాన్సీ పళ్ళు.
బ్లౌజా? బ్లౌజ్ ఇంకోటి ఓపెన్ చేద్దామండి.
బ్లౌజ్. ఇంకోటి చేద్దామా?
ప్రైస్ ఎంత పడుతుందండి?
నాలుగు యాభై.
నాలుగు వందల యాభై రూపాయలు.
ఇది పళ్ళు, ఇది blouse.
So blouse light weight fancy, నాలుగు వందల యాభై రూపాయలు. సో నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ పట్టు డోలా విత్ మనకి smooth finishing, smooth quality and మనకి వచ్చరికి మంచి జెరీ బార్డర్స్ అనమాట.
ఇదంతా కూడా బార్డర్ వీవింగ్.
బ్యూటిఫుల్ జెరీ బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. విత్ మనకి సారీ మీద అంతా కూడా జెరీ లైన్ అయితే వచ్చింది. మొత్తం అంతా కూడా ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట. అండ్ మనకి మెరూన్ విత్ మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలరు, అలానే మనకి నావీ బ్లూ విత్ మనకి పింక్ షేడ్, లావెండర్ విత్ మనకి వచ్చరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి బచ్చల పండు షేడ్కి ఏమో బాటిల్ గ్రీను, సంపంగి with pink and black and maroon, అలానే మనకి పింక్ విత్ మనకి కృష్ణ బ్లూ, అలానే బాటిల్ గ్రీన్ విత్ రెడ్ అండి. సో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. కంప్లీట్ స్మూత్ ఫినిషింగ్ అండి. ప్యూర్ ప్యూర్ స్మూత్ ఫినిషింగ్ అనమాట. వన్ ఆఫ్ the pattern అనేది మీకు ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. ఒకటి ఓపెన్ చేద్దామండి. ప్యూర్ జెరీ బార్డర్స్ అండి. కంప్లీట్ గా ప్యూర్ ప్యూర్ జెరీ బార్డర్స్ అనమాట. లైట్ వెయిట్, హెవీ స్మూత్ డోలా. పళ్ళునా?
నా పళ్ళు,
రిచ్ పళ్ళు వచ్చింది బాగా.
ఇది బ్లౌజ్.
సో బ్లౌజ్ ఇదంతా కూడా మనకి సారీ. ఎంత పడుతుందండి?
నాలుగు యాభై.
నాలుగు వందల యాభై రూపాయలు. బాగుంది డిజైన్ కూడా, చాలా చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అనమాట.